హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఎప్పుడైనా ఏం కూర వండాలో తోచనప్పుడు కానీ, లంచ్ బాక్స్లోకైనా సరే లేదా బ్రేక్ఫాస్ట్లోకైనా కూడా మనకి ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే వెజిటేబుల్ కిచిడి ఎలా తయారు చేయాలో వీడియోలో చూడండి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఉదయం పిల్లలకి పిల్లలకి పెట్టడానికి బ్రేక్ఫాస్ట్లో తయారు చేయడానికి చాలా బాగుంటుంది. అలాగే హెల్తీ కూడా. ఒక కప్పు తీసుకుంటే చాలు కడుపు నిండిపోతుంది. అలాగే రోజంతా కూడా నీరసం లేకుండా ఉంటుంది పిల్లలకైతే కనుక, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే. నెయ్యి ఇష్టమైన వాళ్ళు నెయ్యి వేసుకుని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ సాంబార్ ఇష్టమైన వాళ్ళు కావాలంటే కనుక సాంబార్ తయారు చేసుకుని సాంబార్తో కూడా తినొచ్చు. టైం లేనప్పుడు మామూలుగా ఎలా చేసేసుకుని ఈజీగా కూడా తీసుకోవచ్చు. ఉత్తిదే అయినా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ అండ్ టేస్టీ కిచిడి తయారు చేయడానికి మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోతామా. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక టీ గ్లాసుడు పెసరపప్పు, బియ్యం తీసుకోవాలి. రెండింటిని ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసేసుకుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని ఒక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసుకోవాలి. అడుగు మందంగా ఉండే పాత్ర ఏదైనా పర్వాలేదు. ఒక స్పూన్ నెయ్యి, అలాగే కనమాది మిగతాది కొంచెం నూనె వేసుకోవచ్చు. కావాలంటే అచ్చంగా నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక రెండు లవంగాలు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక రెండు పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని మంటను సిమ్లో పెట్టుకుని ఇప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత వన్ బై వన్ కూరగాయలు వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు ఆలు ముక్కలు, ఒక అరకప్పు వరకు క్యారెట్, అరకప్పు వరకు టమాటా ముక్కలు వేసేసుకుని సన్నగా కట్ చేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ వేసిన తర్వాత మీడియంలోకి మార్చుకోవాలి, లేకపోతే నీరులా వచ్చేస్తుంది అన్నమాట. ఈ ముక్కలు వేసిన తర్వాత మీడియంలోకి మార్చుకోండి. పచ్చి బఠానీ వేసుకోవచ్చు, కావాలంటే బీన్స్ వేసుకోవచ్చు. ఈ కూరగాయ ముక్కలు మొత్తం బాగా మగ్గిపోక్కర్లొద్దు, సగం ఒక సెవెంటీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. తర్వాత కుక్ అవుతాయి కాబట్టి తగినంత సాల్ట్ వేసేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ వేసుకుని మంటని హైలో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేగడం వల్ల, నూనెలో వేగడం వల్ల కమ్మగా ఉంటుందన్నమాట కిచిడి అనేది. ఇప్పుడు ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మనం రెండు గ్లాసులు వేసాం కాబట్టి ఆరు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇంకా జోరుగా కావాలనుకుంటే కనుక ఇంకో గ్లాస్ వేసుకోవచ్చు, లేదు ఇంకా దగ్గరికి కావాలనుకుంటే ఒక గ్లాస్ తగ్గించుకోవాలి. విజిల్ పెట్టేసుకుని మంటని మీడియంలో పెట్టుకుని ఒక మూడు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, కొంచెం ఆవిరిపోయిన తర్వాత తీసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా జోరుగా కావాలనుకుంటే కనుక కొంచెం వేడి నీళ్ళు వేసుకోవచ్చు.
నెయ్యి ఇష్టమైన వాళ్ళు కొంచెం నెయ్యి వేసుకుని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో healthy and tasty vegetable khichdi ready అయిపోయింది. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం please subscribe. Thank you for watching.